అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి వాల్మీకి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు ఏరియా హాస్పిటల్లో బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి రోగులకు పండ్లు పంచడం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరం ఆదోని అభివృద్ధి కోసం కృషి చేస్తూ ప్రతి క్షణాన్ని కూడా వృధా చేయకుండా తాపత్రయపడుతున్నటువంటి వ్యక్తి యొక్క జన్మదినం ఈరోజు. అది కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత మొదట మొదటి జన్మదినం కాబట్టి ఈరోజు కొన్ని అనివార్య కారణం వల్ల హైందవ శంఖారావం అనేటటువంటి కార్యక్రమం మనందరికీ తెలుసు. ఐదవ తేదీ అత్యంత ఆ, భారీ ఏర్పాట్లు జరుగుతున్నటువంటి సందర్భంలో వాటి ఏర్పాట్లలో వారు విజయవాడలో నిమగ్నులై ఉన్నారు. కాబట్టి వారు అందుబాటులో లేనటువంటి సందర్భంలో కూడా వారి అభిమానులుగా, పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా అందరూ కూడా ఇక్కడ కలిసి ఏరియా హాస్పిటల్లో వాళ్ళ పేరుతో మేము పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు మరియు ఐశ్వర్యాలు ఇవ్వాలని, సదా ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా ఆదోని అభివృద్ధి కోసం పాటుపడాలని సదా కోరుకుంటూ నేను ఆ, వారిని నేను అభ్యర్థిస్తాను. భారత్ మాతాకి. మామూలుగా రాజకీయ నాయకుల యొక్క జన్మదినాలన్నా, ముఖ్యంగా ఎమ్మెల్యే జన్మదినాలైనా ఊరంతా ఫ్లెక్సీలు కట్టేటటువంటి సంస్కృతి మన ఆదోనిలో ఉంది. ఈ ఫ్లెక్సీలు కట్టేటటువంటి సంస్కృతికి మన ఎమ్మెల్యే గారు విరుద్ధము. వారు పదే పదే అనేక కార్యక్రమాలు కూడా చెప్పడం జరిగింది, ఫ్లెక్సీలు దయచేసి కట్టొద్దండి, దానికోసం అవసరమైతే సేవా కార్యక్రమాలు చేయండి అని చెప్పి కూడా ఆయన పిలుపు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎవరన్నా ఎటువంటి సాధారణ వ్యక్తి అయినా, సెలబ్రిటీ అయినా జన్మదినం అంటే ఫ్యామిలీతోనే గడుపుతారు, లేక ఎమ్మెల్యే ఎంపీ ఉంటే వాళ్ళ యొక్క కాన్స్టిట్యూషన్ లో ఉండి అందరితో సన్మాన సత్కారాలు పొందుతున్నటువంటి సందర్భం మనం చూసినాం. కానీ ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఇంత విశేషమైన దినం అయినప్పటికీ కూడా తనకి ఇచ్చినటువంటి కార్యం ఏదైతే హైందవ శంఖారావంలో ఉన్న ఏర్పాట్లలో నిమగ్నమై మేము వస్తామంటే కూడా వద్దు, అక్కడ మీరు ఏర్పాట్లు చూడండి, అనవసరంగా రావద్దు, ఆ జన్మదినాలు వస్తా ఉంటాయి, అవసరమైతే సేవా కార్యక్రమాలు చేయండి అని చెప్పేటటువంటి యొక్క వారి పిలుపు మేరకు ఈరోజు ఇదే కాదు ఒక నాలుగైదు సేవా కార్యక్రమాలు కూడా ఆదోనిలో చేస్తున్నాం ఈ సందర్భంగా అని చెప్పి మేము ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. ఇదే కాకుండా అనేక మంది వాలంటీర్లు కూడా ఈరోజు ప్రజలు వాళ్ళ యొక్క ఇష్టమైనటువంటి దే గుళ్ళలో కూడా ఉదయం అభిషేకాలు, పూజలు, అర్చనలు చేసినటువంటి సందర్భము. ఇది అభిమానం అంటే. ఇటువంటి అభిమానం ఉన్నటువంటి పార్థసారథి యొక్క మా పార్టీలో ఉండడం, అటువంటి వ్యక్తి మాకు ఎమ్మెల్యే కావడం మాకంతా గర్వకారణం. భారత్ మాతాకి.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు డాక్టర్ పార్థసారధి గారి జన్మదిన సందర్భంగా నిన్న రాత్రి నుంచే ఆదోని పట్టణ వాసులు సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఈరోజు పొద్దున కూడా చాలామంది గుడికి పోయి వారి పేరుతన అర్చన చేపించుకొని కూడా వచ్చారు. ఎందుకంటే వారు హర్నిశం ఆదోని గురించే వారు డెవలప్మెంట్ పైన మాట్లాడుతున్నారు కనుక ఆదోని పట్టణ ప్రజలందరూ ఆయన అభిమాన అయినారు కనుక సో వారికి ఈరోజు ఇంత జన్మదిన సందర్భం అయినా కూడా వారు వారి కర్తవ్యంలో నిర్వహిస్తున్నారు. విజయవాడలో చాలా పెద్ద బహిరంగ సభకు వారు ఇన్ఛార్జ్ అయినారు కనుక అక్కడే ఉండి దాన్ని అంత పర్యవేక్షణ చేస్తున్నారు. చాలా పెద్ద కార్యక్రమం ఆయన సందర్భంగా ఈరోజు ఆదోన్లో కూడా మనమందరూ ఎన్నో రకాలుగా ఆయన ఆదోని డెవలప్మెంట్ గురించి అసెంబ్లీలో కూడా బాగా చెప్పారు. మరి ప్రతి ఈ ఇక్కడ వచ్చినప్పుడు ప్రతి ఒక్క ఏదో ఒక వార్డులో నిత్యం తిరుగుతూ ఉండారు. సో బిజీ ఆయన బిజీగా ఉండి కూడా ప్రతి ఒక్కరికి ఆదోని పట్టణం, ఆదోని అసెంబ్లీ పట్టణ వాసులు అందరికీ ఆయన అంటే చాలా ప్రేమగా ఉన్నారు కనుక ఈరోజు ఈ టైంలో ఏరియా హాస్పిటల్లో సేవ భా భాగంగా పండ్ల కార్యక్రమం ఇచ్చాము. సో ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం వారు బిజీ ఉన్నారు, ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం ఆయన కోసం నిర్వహిస్తాం. సో మళ్ళీ మరియు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి వాల్మీకి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు ఏరియా హాస్పిటల్లో బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి రోగులకు పండ్లు పంచడం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నిరంతరం ఆదోని అభివృద్ధి కోసం కృషి చేస్తూ ప్రతి క్షణాన్ని కూడా వృధా చేయకుండా తాపత్రయపడుతున్నటువంటి వ్యక్తి యొక్క జన్మదినం ఈరోజు. అది కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి జన్మదినం కాబట్టి ఈరోజు కొన్ని అనివార్య కారణం వల్ల హైందవ శంఖారావం అనేటటువంటి కార్యక్రమం మనందరికీ తెలుసు. ఐదవ తేదీ అత్యంత భారీ ఏర్పాట్లు జరుగుతున్నటువంటి సందర్భంలో వాటి ఏర్పాట్లలో వారు విజయవాడలో నిమగ్నులై ఉన్నారు. కాబట్టి వారు అందుబాటులో లేనటువంటి సందర్భంలో కూడా వారి అభిమానులుగా, పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా అందరూ కూడా ఇక్కడ కలిసి ఏరియా హాస్పిటల్లో వాళ్ళ పేరుతో మేము పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు మరియు ఐశ్వర్యాలు ఇవ్వాలని, సదా ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా ఆదోని అభివృద్ధి కోసం పాటుపడాలని సదా కోరుకుంటూ నేను ఆ, వారిని నేను అభ్యర్థిస్తాను. భారత్ మాతాకి జై.
నాయకత్వం, MLA పార్థసారధి గారి నాయకత్వం. ముందుగా ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పివి పార్థసారధి వాల్మీకి గారికి జన్మదిన శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల తరఫున, అదేవిధంగా ప్రజల తరఫున తెలియజేస్తూ, ఈరోజు నిరంతరం ఆదోని అభివృద్ధి కొరకు ఆదోనిలో ప్రతి సమస్య పైన ఎప్పటికప్పుడు గళం విప్పుతూ ప్రజల సమస్యల పరిష్కారం కోసము నిరంతరము పోరాటం చేసినటువంటి శాసనసభ్యుల యొక్క జన్మదిన వేడుకలని ఆదోని ఏరియా ఆసుపత్రి నందు రోగులకు పళ్ళు ఇచ్చి సేవా కార్యక్రమం ద్వారా చేసుకోవడం జరిగింది. ఆయనకు భగవంతుడు ఎల్లవెల్లలా ఆయుర ఆరోగ్యాలు అందించాలని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కూడా కోరుకుంటున్నాము. నిరంతరం కూడా సమస్యల కోసం పోరాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారధి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ వారి యొక్క జన్మదినంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలకు, నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. భారత్ మాతాకి.
సబ్కా సాత్ సబ్కా వికాస్.
ఈరోజు గౌరవనీయులు ఆదోని శాసనసభ్యులు అతి తక్కువ సమయంలో శాసనసభకు ఆదోని నుంచి ఎన్నికై చరిత్ర సృష్టించినటువంటి మహానుభావుడు, ఆదోని ప్రజల ఆద్యుడు శ్రీ పార్థసారధి వాల్మీకి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా జిల్లా అధ్యక్షులు శ్రీ నీలకంఠ గారి నాయకత్వంలో పెద్దలు విద్యా రమేష్ గారు, గౌరవనీయులు న్యాయవాది శ్రీరామన్న గారి కార్ అలాగే కార్యకర్తల సమక్షంలో సోదరుడు నాగరాజు గౌడ్ గారి నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమం ఆదోని ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లను పంపిణీ చేస్తూ వారికి పార్థసారధి గారి తరపున మేమున్నాము అని చెప్పి ఒక ధైర్యం తెలియజేస్తూ వారి పుట్టినరోజును గుర్తు చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకున్నాము. అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా పార్థసారధి వాల్మీకి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని.
పార్థసారధి గారి నాయకత్వం, MLA పార్థసారధి గారి నాయకత్వం, MLA పార్థసారధి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు మన ఆదోని ఏకైక భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి పార్థసారథి వాల్మీకి గారి యొక్క జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు ఉదయం నిన్న రాత్రి నుంచి జరుగుతున్నాయి. నిన్న సాయంకాలం కూడా భీమాస్ కూడలిలో కూడా జన్మదిన ఆ, సంబరాలు జరుపుకోవడం జరిగింది కూటమి అభ్యర్థులతో కలిసి. అదేవిధంగా ఈరోజు ఈ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్కు వచ్చి ఆయన జన్మదిన సందర్భంగా పేషెంట్లకు పండ్లు, పలహారాలు ఇవ్వడం జరిగింది. సో ఈ ఈరోజు ఈ ఆదోని ప్రజలు చేసుకున్న సుకృతం, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఈరోజు మన ఆదోనిలో జెండా పాతినాము. అదేవిధంగా పార్థసారథి కూడా ఆయన నాయకత్వంలో ముందుకు నడి నడచాలని చెప్పేసి కార్యకర్త ఉత్సాహంతో ఉన్నారు. ఆయన కూడా పట్టుదలతో ఆదోని డెవలప్ చేయాలని చెప్పేసి పట్టుదలతో ఉన్నారు. ఆయనకు సహకారంగా కూటమి యొక్క నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సహకరిస్తూ ముందుకు సాగుతారని చెప్పి ఆశిస్తూ, ఆయన జన్మదినం మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి ఆశిస్తూ నమస్కారం సెలవు తీసుకుంటాను.